అక్టోబర్ నెల వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈ నెల కొందరు వ్యక్తుల వల్ల గందరగోళం ఏర్పడబోతుంది. ఈ అక్టోబర్ నెలలో కొందరు వ్యక్తులు వృశ్చిక రాశి వారి జీవితంలో గందరగోళాన్ని సృష్టించబోతూ ఉన్నారు. మరి ఆ వ్యక్తులు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే వృశ్చిక రాశి వారికి ఈ అక్టోబర్ నెలలో ఏం జరుగుతుందో, కొత్త పనులు ప్రారంభించడానికి ఈ నెల అనుకూలంగా ఉందో లేదో, ఈ నెల వృశ్చిక రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహ సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాము. ఈ నెల కుజుడు మిథునంలో సంచారం చేయనున్నాడు. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అయితే ఈ అక్టోబర్ నెల పదవ తేదీన గురువు వక్రిస్తాడు. కుజుడు అక్టోబర్ ఇరవైవ తేదీన కర్కాటక రాశిలోనికి తన సంచారాన్ని మారుస్తాడు. బుధవారం అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు కన్యలో ఉంటాడు. అక్టోబర్ పదిన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు అక్టోబర్ పదమూడున వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. శని వక్రించి కుంభరాశిలో ఉంటాడు. గ్రహాల సంచారం వల్ల అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. స్నేహితులతో ఎక్కువ సేపు గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయటం అంటే చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా పంచుకుంటారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము ఇబ్బందులకు గురి చేస్తాయి అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. ఈ అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి వారికి గ్రహాల అనుకూలత సరిగ్గా లేదు. ఈ అక్టోబర్ నెలలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల మీకు ప్రతి విషయంలోనూ కొంత వ్యతిరేకంగా ఉంటుంది. ఆటంకాలు కలుగుతాయి. చేసే పనులలో, ప్రయాణాలలో ఆటంకాలు కలుగుతాయి. చేతికి అందుతుంది అనుకున్న డబ్బు అందకపోవచ్చు. లోన్స్ రావటము కష్టమవుతుంది. డబ్బు అప్పుగా ఇస్తాం అని ఇతరులు మాట తప్పుతారు. ఏదో ఒక రకంగా ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఖర్చులు పెరుగుతాయి. ఈ నెల చాలా వరకు మీరే దుబారా ఖర్చులు చేస్తారు. స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళటము, ఏదో ఒక వస్తువు కొనటము, మత్తు పదార్థాలకు, బెట్టింగ్కు డబ్బు బాగా ఖర్చు పెడుతూ ఉంటారు. ఈ నెల మీరు చేసే ఖర్చులకు తల్లిదండ్రులతో తిట్లు తింటూ ఉంటారు.
కష్ట సమయంలో కూడా మీరు దుబారా ఖర్చులు చేయటం మానుకోరు. ఈ నెల ఆదాయం బాగున్నప్పటికీ మీరు చేసే ఖర్చుల వల్ల నెల చివరిలో అప్పు తీసుకోవాల్సి వస్తుంది. కుటుంబంలో గొడవలు కూడా పెరుగుతాయి. అనవసర విషయాలలో తలదూర్చటం వల్ల మీ విలువను మీరే తగ్గించుకుంటారు. బంధువులు ఏదైనా గొడవ పడుతున్నప్పుడు ఆ గొడవ గురించి మీకు పూర్తిగా తెలిస్తేనే మాట్లాడండి. కానీ ఆ గొడవ గురించి పూర్తి వివరాలు తెలియకుండా మాట్లాడి తిట్లు తింటారు. గొడవలకు అస్సలు వెళ్ళకండి. మీ చుట్టుప్రక్కల జరిగే గొడవలకు కూడా అస్సలు వెళ్ళకండి. ఇతరులు గొడవ పడినప్పుడు మీరు అక్కడ ఉండకండి. ఇంకా ఈ నెల మీకు ఇంటి వాతావరణం కూడా అనుకూలంగా ఉండదు. మీ నిర్లక్ష్యం వల్ల కొన్ని నష్టాలు కూడా జరుగుతాయి. అయితే వృశ్చిక రాశి వారికి ఈ అక్టోబర్ నెల కొన్ని పనులకు అనుకూలంగా మరికొన్ని పనులకు ప్రతికూలంగా ఉన్నట్లుగా జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారు ఈ నెల ఇక ఇబ్బందిని ఎదుర్కోబోతూ ఉన్నట్లుగా పండితులు చెప్తూ ఉన్నారు. అది ఏమిటి అంటే, మీరు చేసే వర్క్ ప్లేస్లో కానీ చదువుకు సంబంధించిన ప్రదేశాలలో కానీ కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీ మాట ఇతరులు పట్టించుకోకపోవటం, మీరు ఇచ్చే సూచనలను చెప్పే ప్లాన్లను వినకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఉద్యోగాలు చేసేవారికి తోటి ఉద్యోగుల వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీరు చెప్పిన పని వారు చేయకపోవటము, మీరు ఇచ్చే ఐడియాస్ను వారు సరిగ్గా పట్టించుకోకపోవటం జరుగుతాయి. దీనివల్ల మానసిక ఇబ్బందికి గురి అవుతారు. మీకు ఉన్న సమస్యను ఇతరులకు చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది పడతారు. ఈ నెల వృశ్చిక రాశి వ్యక్తులందరూ మీ ఆలోచనలను ఇతరులకు చెప్పడానికి ఇబ్బంది పడతారని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్తో, జీవిత భాగస్వామితో కూడా షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు. మీలో మీరే మదన పడిపోతూ ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారికి ఈ నెల మానసికంగా ఒత్తిడికి గురి అవటం వల్ల ఆరోగ్యం కొంచెం క్షీణిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా వృశ్చిక రాశికి చెందిన వృద్ధులు ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధను పెట్టాలి. అతి ఆలోచనలు పెరగటం వల్ల మీకు ఒత్తిడి కూడా పెరుగుతుంది. వృశ్చిక రాశికి చెందిన వ్యక్తులందరూ కూడా ఈ నెల సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. వృత్తి, వ్యాపారం, చదువులో ఉన్న ఒత్తిడుల నుండి బయటపడడానికి ట్రై చేయండి. ఇక వృశ్చిక రాశి వారికి ఈ అక్టోబర్ నెలలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి సరైన సమయం కాదు. కానీ కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేయడానికి సరైన సమయముగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఇతరులు సహాయం చేస్తారు. సీనియర్స్ కానీ, తెలిసిన వ్యక్తులు కానీ, ఉపాధ్యాయులు కానీ ఉద్యోగ అన్వేషణలో సహాయం చేస్తారు. వీరి వల్ల వృశ్చిక రాశి వారికి ఒక మంచి ఉద్యోగ అవకాశం వస్తుంది. జాబ్ కానీ, గవర్నమెంట్ జాబ్ కానీ, ప్రైవేట్ జాబ్ కానీ మీరు ఏ జాబ్ కోసమైతే ట్రై చేస్తున్నారో ఆ జాబును పొందే అవకాశాలు వస్తాయి. ఈ నెల వృశ్చిక రాశి వారికి స్నేహితుల వల్ల లాభాలు కలుగుతాయి. స్నేహితులతో సమయం గడపటం వల్ల మనశ్శాంతి దొరుకుతుంది. ఆనందంగా వారితో కలిసి సమయం గడుపుతారు. ఇంటిలో, వృత్తి వ్యాపారంలో ఉన్న సమస్యలను మర్చిపోయి స్నేహితులతో ఎక్కువ సమయం గడుపుతారు. వృశ్చిక రాశి వారు ఈ నెల ఆందోళనలు కలిగే సంఘటనలు కొన్ని జరుగుతాయి. చేసే ఉద్యోగంపై ఆసక్తి తగ్గుతుంది. ఉద్యోగం మారాలనే ఆలోచనలు ఎక్కువగా కలుగుతాయి. ఉద్యోగ స్థలంలో జరిగే కొన్ని సంఘటనల వల్ల మీరు ఎక్కువ బాధపడతారు. మీరు ఎక్కువగా ఎవరికైతే సహాయం చేయాలని కోరుకుంటూ ఉంటారో వారే మిమ్మల్ని ఎక్కువగా బాధపెడతారని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. ఉద్యోగస్తులు అనే కాదు, విద్యార్థులు కూడా తోటి విద్యార్థులకు సహాయం చేయాలని అనుకుంటారు. కానీ ఇతరులు మీ సహాయాన్ని తిరస్కరించటం జరుగుతుంది. దీనివల్ల మీ మైండ్ చదువుపై శ్రద్ధ పెట్టదు. అయితే వృశ్చిక రాశి వారు ఈ నెల ఇతరులకు సహాయం చేయాలనే ఆలోచనను మార్చుకోవటమే మంచిది. ఇతరులకు ఎక్కువ సమయం కేటాయించటం వల్ల వారి దృష్టిలో మీరు దిగజారిపోతారు. ఇతరులు మీ వద్దకు వచ్చి హెల్ప్ చేయమని అడిగే వరకు ఎవరికీ హెల్ప్ చేయకండి. ఆఖరికి మీ బంధుమిత్రులకు కూడా ఈ నెల మీరు ఇతరులకు సహాయం చేయాలనే ఆలోచనను కలిగి ఉండటం వల్ల మీరు మీ పనులలో వెనుకబడిపోతారు. కొన్ని ముఖ్యమైన పనులను కూడా ఆపివేస్తారు. దీనివల్ల మీ కెరియర్ బాగా దెబ్బతింటుంది. సాధ్యమైనంత వరకు ఇతరుల మాటను పట్టించుకోకుండా ఉండండి. ఇతరుల గురించి ఆలోచించకుండా ఉండండి. మీరు ఈ నెల ఒంటరిగా సహాయం గడిపితేనే మంచిది. స్నేహితుల వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు అనుకుంటే వారితో కలిసి సమయాన్ని గడపండి. ప్రయాణాలు చేయటం వల్ల మీకు మంచే జరుగుతుంది. అయితే డబ్బును చూసి ఖర్చు చేయండి. ధనలాభం కలుగుతుంది. కానీ డబ్బును చూసి ఖర్చు చేయాలని పండితులు చెప్తూ ఉన్నారు. ఆస్తులు వృద్ధి చేసుకోవడానికి, స్థలాలు కొనుక్కోవడానికి, ఇంటి నిర్మాణ పనులు చేపట్టడానికి ఇది మంచి సమయం. వృశ్చిక రాశికి చెందిన వారు ఈ నెల ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అందరినీ నమ్మకండి. ఇతరులు మీ వద్ద తప్పుగా మాట్లాడినా వారితో వాదనలకు దిక్కండి. మీ వద్ద మూడవ వ్యక్తి గురించి చెడుగా మాట్లాడిన ఆ విషయాలను మరొకరికి చెప్పకండి. ఎవరు మిత్రులో ఎవరు శత్రువులో తేల్చుకోలేరు. ఈ నెల వృశ్చిక రాశి వారికి చెందినవారు పెట్టుబడులు పెట్టకపోవటం చాలా మంచిది. ఇతరులకు పెట్టుబడులు పెట్టమని మాత్రం సలహా ఇవ్వటము, ఒకవేళ అందులో నష్టం వస్తే ఇక మీరు వారికి బద్ధ శత్రువులుగా మారిపోతారు. పెట్టుబడుల గురించి చివరికి సలహా కూడా ఇవ్వకండి. ఈ నెల మీరు కుటుంబంతో కలిసి దైవ కార్యాలలో పాలుపంచుకుంటారు. దైవ సన్నిధిలో సమయం గడుపుతారు. తీర్థయాత్రలకు కూడా వెళ్తారు. మీరు ఈ నెల సడన్గా ప్రయాణాలు చేస్తారు. మరికొన్నిసార్లు మీ ప్రయాణాలు వాయిదా పడతాయి. కెరీర్ పరంగా ఎదగడానికి కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
మీ రాశిలో గురువు ఏడవ ఇంటిలో, రాహువు ఐదవ ఇంటిలో ఉంటారు. సూర్య బుధ గ్రహాల వల్ల విద్యార్థులు చదువు పరంగా ఎదురయ్యే సమస్యలను సులభంగా ఎదుర్కోగలుగుతారు. గురువు మీ కుటుంబ బంధాలు చెడిపోకుండా ప్రయత్నం చేస్తాడు. ఐదవ ఇంటిలో సూర్య బుధ కేతువులు, పదకొండవ ఇంట్లో రాహువు ఉండటం వల్ల కొన్ని విషయాల్లో మేలు జరుగుతుంది. మీ రాశికి అధిపతి అయిన కుజుడు ఎనిమిదవ ఇంటిలో ఉండటం వల్ల ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఈ నెల మీరు చాలా వరకు సమస్యలను ఎదుర్కొంటారు కాబట్టి ఈ నెల పూర్తయ్యే వరకు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ నెల మీరు సమస్యల నుండి బయటపడడానికి, మీరు చేసే పనులలో ఆటంకాలు కలగకుండా ఉండడానికి శివారాధన చేయండి. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. శివుడికి నైవేద్యంగా పెరుగును పెట్టండి. మీరు బయటికి వెళ్ళినప్పుడు ఆ పెరుగులో కొంచెం పంచదారను వేసుకుని తిని వెళ్ళండి. ఇలా చేస్తే మీకు పనులలో ఆటంకాలు కలుగవు. ఇక ఇతరుల వల్ల ఎలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలంటే సోమవారాలు శివాలయంలో శివుడికి అభిషేకాలు జరిపించండి. ఈ పరిహారాలను పాటిస్తే ఈ నెల మీకు ఎంతో కొంత మారుతుంది. మరి వృశ్చిక రాశి వారికి చెందిన వారు ఈ అక్టోబర్ నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, ఏడు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది. ప్రతికూలంగా ఉన్న తేదీలు నాలుగు, తొమ్మిది, పదహారు, ఇరవై రెండు, ఇరవై నాలుగు. ఇవి వృశ్చిక రాశి వారి అక్టోబర్ నెల రాశి ఫలితాలు.